విజయశాంతికి mlc, విజయశాంతికి mlc అని చాలామంది ఓ తంటాలు పడుతున్నారండి. అవును, ఆమెకు అర్హత ఉన్నది. ఆమె కాంగ్రెస్ పార్టీ జెండా మోసింది. పార్టీ ఎలక్షన్ టైంలో మస్తు కష్టపడ్డది, నిద్ర లేకుండా కష్టపడ్డది. కాబట్టి పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకొని mlc ఇచ్చింది. అర్థమవుతుందా? రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ వాళ్ళు మాట ఇచ్చిర్రు, నిలబెట్టుకున్నారు. కష్టపడ్డ కార్యకర్తలకి గౌరవం దక్కుతుందని ముందే చెప్పిర్రు వాళ్ళు. అర్థమైందా? ఇప్పుడు రాహుల్ గాంధీ సిద్ధాంతం ఏంటంటే కాన్స్టిట్యూషన్. అర్థమైందా? అంటే మన దేశ రాజ్యాంగాన్ని రక్షించడం, ఇంకోటి సెక్యులరిజంని రక్షించడం.
బాగాలేదని చెప్పింది. నేను ఎప్పుడైనా చేసి పెట్టొచ్చింది బాగుందని చెప్పడానికి.
అర్థమవుతుందా అని కాంగ్రెస్ వాళ్ళ గుసగుసలు.
ఆమె
కాకపోతే ఆమెకు దక్కాల్సిన గౌరవం దక్కింది. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆమె ఇంతకుముందు కూడా ప్రజాసేవ చాలానే చేసింది. మొన్న మొన్న వచ్చింది ఆ పార్టీలో పోయి వచ్చింది అని కొంతమంది అని అంటున్నారు. అది అది ఎప్పుడు అనుకోవద్దు.
అయినా ఈ మా ఊళ్ళో కట్టే యాభై ఐదు నిమిషాలు పడుతుంది ఐదు నిమిషాలు.
ఏంటంటే ఆమె ఇంతకుముందు ఎంపీ చేసింది, ఈ పార్టీలో ఉన్నది, కష్టపడ్డది, చేసింది. కాబట్టి ఇప్పుడు కవితమ్మకు ధీటైన వ్యక్తి శాసన మండలిలో ఈమెనే అని చెప్పి అని కాంగ్రెస్ వాళ్ళు గుసగుసలాడుతున్నారు. అది ఎంతవరకు నిజం అనేది ఆమె శాసన మండలిలకు వెళ్ళినప్పుడు తెలుస్తుంది. ఎప్పుడే కానీ ఒక వ్యక్తిని విమర్శించవద్దు. ఎందుకంటే ఆ వ్యక్తి కష్టపడ్డాడు కాబట్టి ఫలితం దొరికింది. అవును, ఎస్, ఆమె సినిమాలు తీస్తుంది అయిపోయాను అనుకున్నాను. రాములమ్మ సినిమాల పేదల గురించి తీసింది, పేదల కోసం తుపాకీ పట్టింది, పేదల కోసం పోరాడింది, దొరల మీద ఉరుకులాడింది. అర్థమైందా? అట్లానే తెలంగాణ కోసం కూడా మస్తు పోరాటం చేసింది. తన ఆస్తులు కూడా చూడలే, తన అంతస్తులు చూడలే, ప్రజా సేవలోనే ఉన్నది కాబట్టి ఆమెకు దక్కాల్సిన గౌరవం దక్కింది. దీంట్లో తప్పేముంది? తప్పేం లేదు కదా. నాకైతే మంచిగా అనిపిస్తుంది అబ్బా. ఓకే, ఇంకోటి రేవంత్ రెడ్డి సార్ కూడా ఆయన ఏం చేస్తాడనేది ఆలోచించే చేస్తాడు. ఇప్పుడు శాసన మండలిలో ధీటైన వ్యక్తి కవితమ్మకు ఆమెనే అని నాకు కూడా కొంతమంది మన కాంగ్రెస్ వాళ్ళు అనుకోవడంలో నేను కూడా విన్నాను. కానీ ఆమెకు దక్కాల్సిన గౌరవం దక్కింది. గ్రామ స్థాయి నుంచి ఉన్న కార్యకర్తలు ఒకటే ఆలోచించాలి. ఏంటిదంటే ఒక కాంగ్రెస్ పార్టీ అనేది పునాది గట్టి ఉన్నదంటే కాంగ్రెస్ కార్యకర్తలే కారణం. వాళ్ళకు దక్కాల్సిన గౌరవం అయితే పక్క దక్కుతున్నది. ఈ mlc తోటి ఆలోచన చేయండి. ఓకే, నేను మీ పెయింటింగ్ స్టార్. జై హింద్.